అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఏం చేస్తున్నారు? మీరు అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. ఈరోజు అయితే మిరప తోట చేనుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. అక్కడక్కడ మొక్కలు అయితే పోయినాయి, మా చేనుకే పడి మొక్కలు వేద్దామని చెప్పి వచ్చాము. ఇంకా కూలోళ్ళని కూడా రమ్మన్నాం, ఇంకా అయితే రాలేదండి వాళ్ళు. వాళ్ళు వచ్చాక ఎట్లా వేస్తాం మొక్క ఏంటని చూపిస్తాం. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, వీడియోస్ అయితే చాలా బాగుండబోతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ చూడండి అప్పుడే ఎట్లా ఉందో అసలు. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నరే అయింది, అయినా ఎండ చూడండి ఎట్లా కనిపిస్తుందో. చూడాలి, ఫస్ట్ రోజు కదా ఈరోజు చేనుకి రావడం. ఈ ఎండని తట్టుకుంటానో లేదో అన్నది కూడా అర్థం కావట్లేదు. వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి. ఇప్పుడైతే మీకు చూపిస్తాం మొక్కలు ఎట్లా ఉన్నాయి ఏంటి అన్నది కూడా చూసేసేయండి. ఇదిగోండి మిరప మొక్కలు నారు అయితే ఇదైతే వేయాలి. కూలీలు వచ్చాకైతే చూపిస్తా ఫ్రెండ్స్ ఎట్లా వేయాలి ఏంటనేది. ప్లీజ్ సపోర్ట్ చేసేసేయండి కొంచెం మాలాంటి వాళ్ళని కూడా. చూడండి ఎట్లా ఉన్నాయి మొక్కలు. ఒక మొక్క అయితే తీసి చూపిస్తా చూడండి ఎట్లా ఉన్నాయి. ఇదిగోండి మిరప మొక్క నెట్లోంచి పీక్కొచ్చింది, దీని ఫ్లవర్ కూడా వచ్చింది చూడండి. వీడియో అయితే చాలా బాగుండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్ ప్లీజ్. చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. నా వీడియో ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ అయితే చేసేసేయండి ఫుల్గా చూసేసి. ఇదిగోండి ఇది మా గుమ్మడి తోట, బూడిది గుమ్మడి తోట. చూడండి తీగ అయితే బాగానే పాకింది, పర్వాలేదు. మొన్న వర్షం పడింది కదండి, దానివల్ల తీగ అయితే కూడా బాగానే పాకింది ఇదంతా కూడా. ఇది మొత్తం ఎకరున్నర ఎకరం పావు అండి. దీంట్లో అయితే గుమ్మలు పెట్టాము ఈసారి. చూడాలి ఈ పంట దిగుబడి ఎట్లా ఉంటుందో ఏంటో అనేది. ఫస్ట్ టైం ఈ పంట అయితే వేయడం మేము. చూద్దాం ఎట్లా వస్తుందో ఏంటో.
ఇలాగేనా?
రికార్డ్ అవుతుంది.
ఉమ్.
నీ చేయి పడుతుంది, నీ చేయి తీసి వెనక్కి, నీ చేయి డౌన్ చేయి.
సరే. ఉమ్.
మీ నలుగురు మా ఆయన గారు మమ్మల్ని తీయమంటావేంది?
రమ్య గారు వెంకటరమ్మ ఈ మధ్య కొత్త డాన్స్ నేర్చుకుంది.
మా నలుగురు నేను బాసనాగా
ఎవరు?
వెంకటరమ్మే మొన్న కూడా వేసింది.
అవునా, వేయచ్చుగా మరి ఒకసారి, తర్వాత లాస్ట్లో వేపిద్దాం.
నువ్వు ఏపిస్తే ఇవాళ ఏపి మరి. ఆడ బంతిపాలెంలో చూసి వచ్చిందంట.
మొక్కలు తొక్కా కాదు, మొక్కలు తొక్కా.
ఆ, కానీ.
ఇచ్చారని రాయి తగలే తల్లే వెనక.
అమ్మ ఇట్రా జోజురాణి,
ఎంత దూరం వేస్తే అంత దూరం తీసుకొని పోతావు ఏంటి? మంచి బంతిపాలెంలో చూసి వచ్చిందంట. నిద్రపోకుండా కూడా వేస్తుంది.
తర్వాత తర్వాత వేపిస్తాం.
అలాగే వేస్తుంది స్టెప్.
ఊహ.
పోరమ్మా,
ఏం పాట?
నువ్వు చూసావా మొంత?
మన చూసాక నిమ్మ తాటలో
అందుకే చెబుతున్నా, ఎక్క మొహానికి కండవ కట్టుకుంటది, ఏ చూపిస్తుంది.
కానరాదులే,
ఆ మొహం కాని రాకుండా మడిచి వేసేది చూపిస్తుంది.
తప్పే ఉంది, చాలా మంది చేస్తున్నారు.
చేస్తున్నారు మళ్ళీ ఆమె ఇష్టపడాలిగా.
ఇంకా వాళ్ళందరూ నాటి
ఏడొద్దండి.
రాను రాను రా.
అమ్మకి ఎన్నో పెట్టవమ్మా తల్ల కోట బియ్యం మున్సిపాలిటీ ఏమని పట్టావు? అయ్యో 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 ఎప్పుడో ఓడాల్సిందే.
ఇటువైపు రెండు ఎకరాలు అయితే అయిపోయిందండి. ఇంక ఇటువైపు రెండు ఎకరాలు అయితే ఉంది. దాంట్లో మొన్న పడి మొక్కలు వేసాం కదా, మిగిలిన మొక్కలు ఇంకా అవి అయితే పీకుతున్నారు. ఇవి అయితే అదొక విత్తనం ఇదొక విత్తనం అండి.
అది ఆ చేలో పెడతారే, మళ్ళీ పది రోజులు ఆగాక తిప్పేస్తారు. అమ్మాయి పాదులు కడదండి.
చెట్టు తాగుదు, ఆ చెట్టు తాగుతా.
పెద్ద పెద్ద పోతులు ఎప్పుడుగా. సర్లే అత్త బా ఇందా బాగుంటున్నా.
వస్తాను.
ఇంకేడని పోడు.
ఇది అమ్మా ఈ చివరిది చెప్తా ఏమనుకుంటారు?
ఏంది ఈ మధ్యలేనంట పోయి ఇదంతా ఏడు
అది అవుగా.
మరీ ఎక్కువ కుప్పలు కుప్పలు వద్దు, మామూలుగా పెట్టండి.
మామూలు కొద్ది కొద్దిగేగా.
కొద్ది కొద్ది పెడితే రేపు మళ్ళీ మళ్ళీ పొడి మొక్కలు కావాలి మనకి.
ఇది ఇది గట్టెక్క కాయ.
నువ్వు ఆడ కూర్చున్నావు, కూర్చోపోయినా మళ్ళీ వాళ్ళు ఎందుకు గెలుకుతూ? అమ్మాయి అమ్మాయి అంత అంత వద్దంటరా, నువ్వు అంత అంత వద్దు అనడుగా.
అంతంత వద్దు తీ,
ఇదిగో ఎంత ఇంత అంత పెట్టండి.
అంతంత వద్దు, ఎందుకు కొద్ది కొద్ది పెట్టండి, మళ్ళీ పనికొచ్చేనారు ఇది.
నువ్వు కూడా ఉడక పెడుతున్నావు సుజాత.
బతకరా మొత్తం ఆడికి.
ఆడా వేద్దామని అది వంకపోయింది. రీల్స్ చేస్తున్నావా?
నువ్వు పాట పాడు మరి.